తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్. రేషన్ కార్డులు ఉన్నవారికి ఫ్రీగా క్లాత్ బ్యాగులు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే నెల నుంచి రేషన్ కార్డులు ఉన్నవారికి సన్న బియ్యంతో పాటు మల్టీపర్పస్ క్లాత్ బ్యాగులను కూడా ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ప్లాస్టిక్ వినియోగం తగ్గించే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ బ్యాగులపై ప్రభుత్వం ఆరు గ్యారంటీల లోగోలు ఉంటాయని అధికార వర్గాలు అయితే వెల్లడించడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు ఈ బ్యాగులపై ప్రింట్ చేసి అయితే ఇవ్వనున్నారు. కాగా అక్టోబర్లోనే ఈ బ్యాగులను పంపిణీ చేయాల్సి ఉండగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఈ బ్యాగులను అయితే పంపిణీ చేయనున్నారు. ఈ బ్యాగులలోనే మనకు ఈ బియ్యం పంపిణీ అయితే చేయనున్నారు.